అసత్యం మీద సత్యం విజయం సాధించింది. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నిన్న వీడియో పెట్టట్లేదని ఎదురు చూస్తున్నారా? నిన్న ఏమైందంటే పవర్ పోయింది ఇక్కడ మా ఇంటి దగ్గర. చెట్లు కొడుతున్నారు, లేకపోతే ఏదో బాగు చేస్తున్నాము, వైరింగ్ చేస్తున్నాము అన్నారు. ఇంకంతే, మార్నింగ్ టెన్కి పోయింది, ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు రాలేదు. ఇంకా నేను కూడా ఇంకా ఊరుకున్నాను. నెట్ వైఫై కావాలి కదండి ఏదైనా చేయాలంటే. ఇక్కడ నేను ఇందాక ఒకటి చెప్పాను కదా బోర్డు, దానికి నేను వివరంగా చెప్తున్నాను. ఏంటంటే నేను టెన్త్ క్లాస్ అయిపోయింది, అంటే ఎగ్జామ్స్ రాశాను, ఒక టెన్ డేస్ అదే అవుతుంది. అయిన తర్వాత నేను ట్రిప్ వెళ్ళాను అనమాట టెన్త్ క్లాస్ అప్పుడు. ఎవరు తీసుకెళ్ళారు అనుకుంటున్నారు? మా అమ్మమ్మతో వెళ్ళాను. ట్రిప్ ఎక్కడికి అనుకుంటున్నారు? కాశీ వెళ్ళాను అనమాట. కాశీ, అయోధ్య, ఇంకా ఏదో ఉందండి ఇంకోటి, ఇంకా గుర్తు రావట్లేదు కానీ అవన్నీ కూడా నేను వెళ్ళాను. మా అమ్మమ్మ తీసుకెళ్ళింది. ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ అప్పుడు వెళ్ళినప్పుడు అంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఇప్పుడున్నంత ఫెసిలిటీస్ ఏం కాదు కదా. ట్రైన్కే వెళ్ళాము, రిజర్వేషన్ ఏమి కాదు. ఏదో సత్సంగం మీద తీసుకెళ్ళింది మా అమ్మమ్మ పుణ్యమా అంట అన్నీ చూసేసాను అనమాట. అప్పుడు నేను చూశాను అయోధ్యలో రాముల వారిని. నాకు ఇప్పటికీ కళ్ళల్లో అలాగా ఆడుతూ ఉంది. అప్పుడు చిన్నప్పుడుది నాకు బాగా గుర్తుండిపోయిందనమాట. అక్కడ విగ్రహాలు చిన్న అట్లా మూర మూర కన్నా కొంచెం ఎక్కువే ఉంటాయి ఒక్కొక్కటినే. అలా మూడు విగ్రహాలు తారుబల్ల వేసి తారుబల్ల మీద ఉన్నాయన్నమాట, పైన షెల్టర్ కింద. అటు ఇటు కాని వయసులోనే నాకు చాలా బాధ అనిపించింది. విగ్రహాలు ఉన్నాయి. మీకు ఇంకో విషయం చెప్తున్నా, ఒక అడుగు ఉంటుందా, అడుగు అడుగుకి పోలీస్ అనమాట. అసలు ఎంతమంది ఉన్నారనుకుంటున్నావు? నీ ఒక్క ఇప్పుడు ఒక మనిషి ఇక్కడ నుంచున్నాం అనుకోండి, ఇలా పక్కకు ఇట్లా పక్కకు తిరిగి చూస్తుంటే ఆ వెనకాల పోలీసు తగులుతారు. ఇలా ఎదరికి ఇట్లా ఉంటే మన కాళ్ళ దగ్గర ఒక అడుగేస్తుంటే ఆ కాళ్ళ దగ్గరకు ఒక పోలీసు అక్కడ అంత డిస్టెన్స్లో ఉంటారనమాట. అలాగా అడుగు అడుగు అడుగడుగుకి కూడా పోలీసులే ఉన్నారు. ఎంతమంది ఉన్నారంటే అంతమంది లోపల నుంచి అక్కడ విగ్రహాల వరకు దగ్గర దగ్గరగా ఒక రెండు వందల మంది మూడు వందల మంది పోలీసులు ఉన్నారు. అంత సెక్యూరిటీగా అంత పకడ్బందీగా ఆయన ఉంచారనమాట. ఆ రోజు నుండి నాకు ఇంకా గుర్తుందండి, నాకు చాలా బాగా గుర్తుంది. అక్కడ శాండ్ కూడా ఎట్లా ఉంటుందంటే ఇసుక మనకి ఇక్కడ గోధుమ కలర్లో ఉంటుంది కదా, అక్కడ అక్కడ ఎలా ఉంటుందంటే కొంచెం why cement colour కొంచెం కలిసి ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇసుక మెత్తగా ఉంటుంది. ఆ ఇసుకతో నేను సరయూ నదికి వెళ్ళాను. ఆ ఇసుకతో ఏంటంటే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఒళ్ళు కూడా తోముకునేవారు అనమాట. నాకు బాగా గుర్తుంది. ఇప్పుడంటే అయోధ్య మందిరం కట్టిన తర్వాత ఇంక అందరూ వెళ్తున్నారు, కానీ అప్పుడంటే చాలా తక్కువ కదండి వెళ్ళింది. ఎవరో వెళ్ళేవాళ్ళు అందరూ. నేను వెళ్ళిన వాళ్ళు అందరూ తెలుసా ముసలోళ్ళే అనమాట. పొడిచేవాళ్ళు ఎవ్వరు లేరు. నేను ఒక్కదాన్నే పొడిచేదాన్ని ఉండేదాన్ని. నాకు ఫుడ్కి ఎంత ఇబ్బంది అయిందంటే, మనకంటే రైస్ ఇలా దొరుకుద్ది కదా, అక్కడ ఏముండదు, చపాతీలు చపాతీలు చపాతీలు. అన్నం కావాలి అంటే ఏంటి తెలుసా, పప్పు అంటే ఏముండదండి, ఉట్టు పప్పు ఉంటుంది కదా, పప్పులో నీళ్ళలో పప్పు ఉంటది. పప్పులో నీళ్ళుండవు. అట్లాగా ఇంకా అదొక్క రోజు తిన్నానంతే అన్నము. రస్కులు, రస్కులు ఒకటి దొరుకుతాయి బాగానే. ఆ రస్కులు ఇంక ఏ కాడికి నేను రస్కులే తినేదాన్ని. తర్వాతేమో ఇంకొకటి లిటిల్ హార్ట్స్ బిస్కెట్లు అయి ఒకటి దొరికాయనమాట. అయి ఒకటి తినేదాన్ని. కానీ ఆహ్, కరువాచిపోయాననమాట అన్నానికి. అసలు ఈ నేనైతే నువ్వు నన్ను అనవసరంగా తీసుకొచ్చావు నన్ను అని చెప్పేసి ఆమె మీద ఫుల్‌గా ఫైర్ అయిపోయేదాన్ని మామూలుగా కాదు. సరే చపాతీలు పెట్టేవారనుకో, కర్రీ ఏముంది? కర్రీ ఏముండదండి బాబు. ఆ కర్రీ కూడా అదో రకంగా ఉంటుంది. నాకు గుర్తొస్తా ఉంది. బంగాళాదుంప కూడా, బంగాళాదుంప ఏముంది మనము స్మాష్ చేసేస్తామా? అహా! అలా కాదు. అది కూడా బంగాళాదుంప ముక్కని రెండు ముక్కలు చేసేవాళ్ళు అంతే. అయినప్పుడు నాకెంత సంతోషంగా ఉందంటే అంత సంతోషం అనిపించింది. నేనైతే చూశాను కదా కళ్ళతోని. అప్పుడుది నాకైతే ఆ కళ్ళల్లోనే ఉందండి అది. తర్వాత నేను ఈ గుడి కట్టిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజున. ఆ రోజునైతే మేము బాగా సెలబ్రేషన్ కూడా చేసుకున్నాం. ఆ రోజున మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మా నాన్నగారైతే బాగా సెలబ్రేషన్ కూడా చేశారు. మేము అసలు ఆ రోజునైతే టీవీ పెట్టి అంతే చూస్తా ఉన్నామనమాట. ఇప్పుడేమో ధ్వజస్తంభం పెట్టారు కదా! అది కూడా నాకు బాగా అనిపించింది. కానీ నేనప్పుడు చూశాను కదా! నేను చూసిన దాని వల్ల నాకు బాగా ఎఫెక్ట్‌గా కొట్టిందనమాట. కళ్ళతో అలా చూసి ఇప్పుడు దగ్గర దగ్గరగా ఎంత అవుతది చెప్పండి? పదిహేను నేను నేను టెన్త్ క్లాస్ అప్పుడంటే చాలా ఇయర్స్ అయిపోయింది కదా! అందువల్ల నాకు బాగా ఇంపాక్ట్ అయింది. నేను చెప్పింది వర్డు అసత్యం మీద సత్యం గెలిచింది కదా! నేను ఓ వర్డ్ చెప్పడం కరెక్టా కాదా చెప్పండి? కరెక్టే కదా! ఇక్కడ పిల్లలందరూ సైన్స్ ఫేర్ జరుగుతుందండి స్కూల్లోని. అది ఫుల్ వీడియో చేశాను. దాంట్లో కూడా కట్ కట్ చేశాను. నాకు ఎవరిని ఇందులో తీయాలనిపించలేదు. అందుకని మొత్తం వీడియో అంతా పెట్టానన్నమాట. వాళ్ళ చిన్న చిన్న ముద్దు ముద్దు మాటలతో చెప్తుంటే నాకు భలే అనిపించింది. పిల్లలందరిదీని. చాలా సంతోషంగా ఉంది. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you so.